ఊరి పెద్ద ముందు చూపు. పక్షుల గ్రామంలో ఒక సాయంత్రం ఆకాశం కొంచెం ఎర్రగా మారింది. గాలి నిశ్శబ్దంగా ఉంది. ఊరి పెద్ద మహీగ్రద్ద గారు తన ఇంటి పైభాగంలో కూర్చొని ఆకాశం వైపు దీర్ఘంగా చూస్తున్నారు. ఆయన కళ్ళల్లో ఏదో ఆందోళన కనిపిస్తోంది. వెంటనే ఆయన తన పెద్ద గంటను మోగించారు. టంగ్ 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 అంటూ ఆ శబ్దం వినగానే tuni picchuka, Chicchu kaki, lucy పావురం, కుహుబాతు ఇంకా పిల్లలందరూ అక్కడికి చేరుకున్నారు. మహిగ్రద్ద గంభీరంగా,
గ్రామస్తులారా, అందరూ శ్రద్ధగా వినండి. ఈ రోజు వాతావరణం నాకు అస్సలు నచ్చడం లేదు. ఆకాశం రంగు, గాలిలో తేమ చూస్తుంటే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మన ఊరిని ఒక పెద్ద తుఫాను తాకబోతుందనిపిస్తుంది. దానికి నేను సుడిగాలి సుబ్బారావు అని పేరు పెట్టాను. అది చాలా భయంకరంగా ఉండబోతుంది.
lucy పావురం కంగారుగా రెక్కలు సర్దుకుంటూ, అమ్మో తుఫానా అంటే వర్షం పడుతుందా? నా ఈకలు తడిసిపోతే ముద్దలా అయిపోతాను. నా హెయిర్ స్టైల్ పాడైపోతుంది మహిగారు, వర్షం రాకుండా చూడండి ప్లీజ్.
తుఫాను వస్తే చెరువు నిండిపోతుంది, చేపలు వస్తాయి. నాకైతే హ్యాపీనే, కానీ గాలి ఎక్కువగా ఉంటేనే భయం.
చిచ్చుకాకి నిర్లక్ష్యంగా నవ్వుతూ,
ఆహా మహిగారు, మీరు మరీను మొన్నటికి మొన్న ఇలాగే పెద్ద వాన వస్తుంది అన్నారు. తీరా చూస్తే నాలుగు చుక్కలు పడ్డాయంతే. ఇదంతా ఉత్తుత్తి భయం. నా కాకి శాస్త్రం ప్రకారం రేపు ఎండ మండిపోతుంది. నేను పిక్నిక్ వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాను.
అలా అనకు చిచ్చు, పెద్దలు చెబితే వినాలి. మహిగారికి ఎంతో అనుభవం ఉంది, మనం జాగ్రత్తగా ఉండడం మంచిది కదా.
ఆ చిచ్చు, అతి తెలివి వద్దు. నా మాట వినండి. ఈ రాత్రికి అందరూ మీ మీ ఇళ్లను గట్టిపరుచుకోండి. కనీసం మూడు రోజులకు సరిపడా ఆహారం, నీళ్లు ఇంట్లో దాచుకోండి. పిల్లలను బయటకు పంపకండి. ముఖ్యంగా పొడి పుల్లలు, ఆకులు ఎక్కువగా సేకరించి ఇంటికి అడ్డంగా పెట్టుకోండి. అమ్మా, మహితాత సీరియస్ గా చెప్తున్నారు. మనం కూడా ఫుడ్ తెచ్చుకుందామా? నాకు ఆకలేస్తే తట్టుకోలేను.
ఒరే చిన్నగా, నువ్వు పిరికివాడివి. ఈ ముసలి వాళ్ళకి చాదస్తం ఎక్కువ. మూడు రోజులు ఫుడ్ దాచుకుంటే అది పాడైపోతుందిరా. రేపొద్దున్నే ఫ్రెష్ గా తెచ్చుకుందాం. పద, మనం వెళ్ళి హాయిగా పడుకుందాం.
అమ్మా, మనం ఇప్పుడే వెళ్ళి గింజలు తెచ్చుకుందాం రా. మహితాత చెప్పారంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అవును బుజ్జి, మనం ఆలస్యం చేయకూడదు. బన్ను, బన్ను, చోటు, మీరు కూడా మీ తల్లిదండ్రులకు చెప్పి సహాయం చేయండి.
ఆ సరే తుని అండి, నేను ఇప్పుడే వెళ్ళి మా అమ్మతో జామ పండ్లు పోగు చేస్తాను.
నేను గట్టిగా ఉండే పుల్లలు తెస్తాను. అందరూ పనిలో పడ్డారు. tuni picchuka, bujji pichuka అలుపు లేకుండా గింజలు పుల్లలు మోస్తున్నారు. కాని చిచ్చుకాకి మాత్రం ఒక కొమ్మ మీద కూర్చుని పాటలు పాడుకుంటూ చిన్నుతో కబుర్లు చెబుతోంది. ఇక మరుసటి రోజు ఉదయం ఆకాశం నల్లటి మేఘాలతో నిండిపోయింది. పట్టపగలే చిమ్మ చీకటిగా మారింది. అకస్మాత్తుగా ష్ అనే భయంకరమైన ఈదురుగాలులు మొదలయ్యాయి. చెట్లు ఊగిపోతున్నాయి. మహిగ్రద్ద తన గట్టి ఇంటి నుండి చూస్తూ,
నేను చెప్పాను కదా, ఇది మామూలు తుఫాను కాదు. అందరూ లోపలే ఉండండి.
tuni picchuka తన ఇంటి తలుపులు మూసి బుజ్జిని దగ్గరికి తీసుకుంటూ, భయపడకు బుజ్జి, మన ఇల్లు గట్టిగా ఉంది. మనం తెచ్చుకున్న ఆహారం కూడా ఉంది. మనం సురక్షితం. అమ్మా, బయట శబ్దాలు భయంగా ఉన్నాయి. పాపం చిన్న వాళ్ళు ఏం చేస్తారు? ఇంతలో చిచ్చుకాకి ఇంటి పరిస్థితి దారుణంగా ఉంది. చిచ్చుకాకి నిర్లక్ష్యంగా కట్టిన ఇల్లు ఆ గాలికి కిర్రు కిర్రుమని శబ్దాలు చేస్తుంది. చిచ్చుకాకి, చిన్నుకాకి భయంతో వణికిపోతున్నారు.
అమ్మో, ఇల్లు ఊగిపోతుంది, నాకు భయమేస్తుంది, పైకప్పు ఎగిరిపోయేలా ఉంది.
చిచ్చుకాకి గట్టిగా ఇంటిని పట్టుకుని,
అమ్మో, ఎంత పెద్ద గాలి వస్తుందని నేను అనుకోలేదు. మహి గారు చెప్పింది నిజమే అయ్యింది. ఒరే చిన్నగా, ఆ కిటికీని నీ రెక్కతో మూసేరా.
అమ్మో, నాకు ఆకలేస్తుంది, ఏమైనా ఉంటే పెట్టు.
ఆ ఇప్పుడు ఆకలేట్రా ఎదవా, ప్రాణం పోతుంటే ఇంట్లో ఒక్క గింజ కూడా లేదు. నిన్న తెచ్చుకుందామంటే నువ్వేగా ఆడుకుందామన్నావు.
నేను తెచ్చుకుందామన్నాను, నువ్వే వద్దన్నావు. ఇప్పుడు చూడు, బయట వర్షం మొదలైంది.
అంతలోనే దబ్బని ఒక పెద్ద శబ్దం వచ్చింది. చిచ్చుకాకి ఇంటి పైకప్పు గాలికి ఎగిరిపోయింది. వర్షపు నీళ్లు నేరుగా లోపలికి రావడం మొదలయ్యాయి. చిచ్చు చిన్ను పూర్తిగా తడిసిపోయారు.
అయ్యో, నా ఇల్లు నా ఇల్లు ఎగిరిపోయిందే. ఇప్పుడు మనం ఎక్కడ ఉండాలి? చిన్ను పద, పారిపోదాం.
ఎక్కడికమ్మా, బయట తుఫాను.
ఆ వేరే దారి లేదురా, మహిగారి ఇంటికి వెళ్దాం. ఆయన ఇల్లు కోట లాంటిది, పద.
ఇద్దరు ఆ వర్షంలో గాలిలో కష్టపడుతూ ఎగురుకుంటూ మహీగ్రద్ద గారి ఇంటికి బయలుదేరారు. దారిలో కుహుబాతు ఇల్లు కూడా కనిపించింది. కుహుబాతు కిటికీలో నుండి చూస్తూ,
చిచ్చు అక్క ఇల్లు పోయినట్టుంది, కానీ నా ఇల్లు చిన్నది, మీరు పట్టరు. మహిగారి దగ్గరకు వెళ్ళండి.
అది ఒక పెద్ద బండరాయి కింద చాలా గట్టిగా కట్టబడుంది. లోపల వెచ్చగా ఉంది. మహీగ్రద్ద గారు, lucy పావురం వేడి వేడి సూప్ తాగుతున్నారు. అప్పుడు తలుపు మీద టక్ టక్ అని శబ్దం వినిపించింది.
ఎవరది ఈ తుఫాన్లో?
చిచ్చుకాకి బయట నుండి వణుకుతున్న గొంతుతో,
మహిగారు, నేను చిచ్చనే, నన్ను నా బిడ్డని కాపాడండి. మా ఇల్లు ఎగిరిపోయింది, చలికి వణికిపోతున్నావు, చచ్చిపోతున్నావు.
అనుకున్నాను. తలుపు తీయండి.
lucy పావురం వెళ్లి తలుపు తీసింది. చిచ్చు చిన్ను లోపలికి పడ్డారు. వాళ్ళు బురదలో నీళ్లల్లో తడిసిపోయున్నారు. అయ్యో చిచ్చు, నీ పరిస్థితి ఏంటిలా ఉంది? నీ కాటుకంతా కారిపోయి దయ్యంలా ఉన్నావు. చిచ్చుకాకి ఏడుస్తూ,
lucy, ఇది మేకప్ గురించి మాట్లాడే సమయం కాదు. మహిగారు, నన్ను క్షమించండి, మీ మాట వినకుండా తప్పు చేశాను. నా ఇల్లు ఎగిరిపోయింది, తిండి లేదు, నిద్ర లేదు.
చిన్నుకాకి వణుకుతూ,
మహితాత, ఆకలి. ముందు ఈ టవల్స్తో తుడుచుకోండి. lucy, వాళ్లకు ఆ వేడి సూపు కొన్ని గింజలు ఇవ్వు.
చిచ్చు చిన్ను ఆపగా సూప్ తాగి గింజలు తిన్నారు. కొంచెం ప్రాణం కుదుటపడింది. మహీగ్రద్ద గంభీరంగా,
చూసావా చిచ్చు, ఊరి పెద్ద మాట చద్దన్న మూట అని ఊరికే అనలేదు. నేను తుఫాను వస్తుందని ముందే చెప్పాను. తుని చూడు, నా మాట విని జాగ్రత్త పడింది. ఇప్పుడు హాయిగా తన తన పిల్లలతో ఆడుకుంటోంది. నువ్వు మాత్రం నా మాటను ఎగతాళి చేసి ఇప్పుడు ఇలా బిచ్చగాడి దానిలా నా ఇంటికొచ్చావు.
చిచ్చుకాకి తలదించుకుని,
నిజమే మహి గారు, నా అతి తెలివి వల్లే ఈ కష్టం వచ్చింది. వాతావరణం గురించి నాకేం తెలుసు? అనుభవం ఉన్న మీరే కరెక్ట్ గా చెప్పారు. నాకు బుద్ధి వచ్చింది.
అవును తాత, ఇక నుండి మా అమ్మ మాట వినను, నీ మాటే వింటాను.
చిచ్చుకాకి చిన్ను వైపు కోపంగా చూస్తూ,
అరే నోర్మైరా, ఆ సందర్భం కాదిది.
సరేలే, ఈ రాత్రికి ఇక్కడే ఉండండి. తుఫాను తగ్గాక వెళ్దురుగాని. కానీ ఒక కండిషన్.
ఆ ఏంటి సార్? ఏ కండిషన్ అయినా ఓకే. మీ ఇల్లుని ఓడవమన్నా ఊడొస్తాను.
ఇల్లు ఓడవక్కర్లేదు. రేపు తుఫాను తగ్గాక ఊర్లో పడిపోయిన చెత్తను, విరిగిపోయిన కొమ్మలను శుభ్రం చేసే బాధ్యత నీదే. అప్పుడే నీకు కష్టం విలువ, జాగ్రత్త విలువ తెలుస్తుంది.
ఆ తప్పకుండా సార్, నేను చిన్న కలిసి ఊరంతా క్లీన్ చేస్తాం. ఇది నా ప్రామిస్.
ఇక మరుసటి రోజు ఉదయం తుఫాను తగ్గింది. సూర్యుడు మెల్లగా బయటికి వస్తున్నాడు. tuni picchuka, బుజ్జి, బన్ను, చోటు అందరూ బయటకొచ్చారు. మహిగ్రద్ద ఇంటి నుండి చిచ్చుకాకి, చిన్ను బయటకొచ్చారు. చిచ్చు, నువ్వు క్షేమంగానే ఉన్నావా? రాత్రి నీ ఇల్లు ఎగిరిపోవడం చూశాను, చాలా భయమేసింది.
ఆ నేను బాగున్నాను లేతోని, మహి గారు కాపాడారు. ఆయన ముందు చూపు వల్లే మేం బతికాం. లేకపోతే ఈ పాటికి గాలిలో కొట్టుకుపోయేవాళ్ళం.
మరి నీ ఇల్లు పోయింది కదట, ఇప్పుడు ఏం చేస్తావు?
ఈసారి మహి గారు చెప్పినట్టు గట్టిగా పద్ధతిగా ఇల్లు కట్టుకుంటాను బుజ్జి. దానికి ముందు ఊరంతా శుభ్రం చేయాలి. మరే చిన్నగా చీపురు తీసుకురారా.
రెడీ అమ్మా, ఈ రోజుతో మన బద్ధకం వదిలిపోతుంది.
మేం కూడా హెల్ప్ చేస్తాం చిన్న. అవును, అందరం కలిసి చేస్తే త్వరగా అయిపోతుంది. పిల్లలందరూ కలిసి ఊరిని శుభ్రం చేయడం మొదలుపెట్టారు. మహిగ్రద్ద గారు వరండాలో కూర్చొని సంతృప్తిగా చూస్తున్నారు.
మహిగారా, మీ అంచనా సూపరు. మీరు మా ఊరికి వెదర్ రిపోర్టర్ గా మారిపోవచ్చు కదా.
మహిగ్రద్ద నవ్వుతూ,
ఇది వెదర్ రిపోర్ట్ కాదు కుహు, ఇది ముందు చూపు. కష్టాలు రాకముందే పసిగట్టి సిద్ధంగా ఉండడమే నిజమైన నాయకుడి లక్షణం.
కరెక్ట్గా చెప్పారు. నా మేకప్ కిట్ తడిసిపోకుండా నేను కూడా ప్లాస్టిక్ కవర్లో దాచాను. అది కూడా ముందు చూపే కదా. అందరూ గట్టిగా నవ్వారు. ఈ కథలోని నీతేంటంటే, పెద్దల మాట పెరుగన్నం లాంటిది. వారి అనుభవాన్ని, హెచ్చరికలను నిర్లక్ష్యం చేస్తే చిచ్చుకాకిలా నష్టపోతాం. ముందు చూపుతో వ్యవహరిస్తే tuni picchukaలా సుఖంగా ఉంటాం. పక్షుల గ్రామం సంక్రాంతి పండుగ రోజు tuni picchuka ఇల్లు పండుగ కలతో మెరిసిపోతుంది. ఇంటి నిండా పిండి వంటల వాసనలు వస్తున్నాయి. తుని మరియు బుజ్జి పిచ్చుక వంటగదిలో చాలా బిజీగా ఉన్నారు. tuni picchuka అరిసెలు వేస్తూ, బుజ్జి, ఈరోజు మన ఇంటికి అతిథులు వస్తున్నారు. చిచ్చు అత్త, చోటు పిన్ని, వాళ్ళ పిల్లలు అందరూ వస్తున్నారు. వాళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి. bujji pichuka లడ్డూలు చుట్టూ తిరుగుతూ, అమ్మా, వాళ్ళొచ్చేది మనల్ని చూడటానికా లేక తినడానికా? పోయినసారి దీపావళికి వచ్చినప్పుడు మన ఇంట్లో స్వీట్స్ అన్ని ఖాళీ చేసి పైగా ఇంకా ఏమైనా ఉన్నాయా అని అడిగారు.
చచ, అలా అనకూడదు బుజ్జి. అతిథి దేవోభవ. పండుగంటేనే నలుగురితో కలిసి పంచుకోవడం. వాళ్ళు ఎంత తిన్నా పర్లేదు, నా దగ్గర చాలా ఉన్నాయి. సరేలేమ్మా, నీ మంచితనమే వాళ్ళకి వరమైంది. చూడు, ఈసారి వాళ్ళు ఎన్ని సంచులు తెస్తారో. దారిలో చిచ్చుకాకి మరియు చోటు చిలుక తమ పిల్లలు చిన్ను పన్నులతో కలిసి తుని ఇంటికి వెళ్తున్నారు. వారి చేతిలో చిన్న చిన్న హ్యాండ్ బ్యాగులున్నాయి. కానీ వాటి లోపల మడత పెట్టిన పెద్ద పెద్ద సంచులు దాగున్నాయి. చిచ్చుకాకి రహస్యంగా,
విన్నారా, ఈరోజు తుని ఇంట్లో మెను అదిరిపోతుందట. అరిసెలు, సకినాలు, గారెలు, సున్నుండలు అన్నీ చేశారట. మన ప్లాన్ గుర్తుంది కదా?
గుర్తుంది చిచ్చు. మనం వెళ్ళగానే అయ్యో మేమేం తినం, మాకు డైటింగ్ అని చెప్పాలి. కానీ తినేటప్పుడు మాత్రం బలవంతం చేస్తున్నారు కాబట్టి తింటున్నామని లాగించేయాలి.
అమ్మో, నేను డైటింగ్ చెయ్యను, నాకు ఆకలేస్తుంది, నేను ఫుల్గా తింటాను.
ఒరేయ్ వెర్రి వెంగలప్ప, నువ్వు అక్కడే ఫుల్గా తింటే ఇంటికేం తెచ్చుకుంటావు? అక్కడ కొంచెం తిని మిగతావి మా నాన్నకి మా తాతకి అని చెప్పి సంచిలో వేయించుకోవాలి. అదే తెలివంటే. అవును చిన్న, మా అమ్మ నాకు చాలా పెద్ద సంచిచ్చింది. అందులో కనీసం యాభై అరిసెలు పడతాయి. మనం క్రికెట్ ఆడుకుంటూ తినొచ్చు.
షూ, అరవకండి, తుని ఇల్లు వచ్చేసింది, నవ్వుతూ వెళ్ళండి. అతిథులు లోపలికొచ్చారు. తుని బుజ్జి వారిని సాదరంగా ఆహ్వానించారు. చిచ్చుకాకి నటిస్తూ,
ఆహా తుని, హ్యాపీ సంక్రాంతి. ఎంత బాగుందో నీ ఇల్లు, వాసనలు అదిరిపోతున్నాయి. కానీ మేము ఇప్పుడే టిఫిన్ చేసి వచ్చాం, పొట్ట ఫుల్లో.
అవును తుని, నేను కూడా డైటింగ్ లో ఉన్నాను, మంచినీళ్ళు చాలు. అయ్యో, అలా అంటే ఎలా? పండగ రోజు డైటింగ్ ఏంటి? కనీసం రుచి చూడండి, రండి కూర్చోండి. bujji pichuka తన మనసులో మొదలైంది నాటకం. అందరూ ఆకుల్లో కూర్చున్నారు. tuni picchuka వడ్డించడం మొదలుపెట్టింది. ఇదిగో చిచ్చు, వేడివేడి అరిసెలు నెయ్యిలో వేయించాను.
నెయ్యి అరిసెలా? అమ్మో కొలెస్ట్రాల్. సరేలే, నువ్వెంత ప్రేమగా ఇస్తుంటే కాదనలేను. ఒక్కటి ఆ కాదు కాదు, ప్లేట్ ఖాళీగా ఉంటే బాగోదు కదా, నాలుగెయ్యలే.
నాకు సెకినాలు ఇష్టం లేదు, కానీ నువ్వు కష్టపడి చేసావు కదా, టేస్ట్ చూస్తాను. ఒక గుప్పుడు వెయ్యి, ఇంకొంచెం వెయ్యి, ఆ గిన్నెలో ఉన్నవన్నీ వేసేయ్. చూస్తూ ఉండగానే వాళ్ళు వద్దు వద్దు అంటూనే ప్లేట్లు ఖాళీ చేస్తున్నారు. ఇక చిన్ను పన్ను అయితే పోటీ పడి మరీ తింటున్నారు.
తుని అంటే ఈ లడ్డు సూపర్, ఇంకో పది ఇవ్వండి.
ఒరే చిన్నుక, ఇప్పుడే కథ పది తిన్నావు, పొట్ట పేలుతుందిరా.
బుజ్జి, చిన్న పిల్లాడు, తిననివ్వవే, వాడికి ఎదుగుదల వయసు. తుని, ఇంకో వాయి అరుసులు తీసుకునిరా.
ఆ ఇవి చల్లారిపోయాయి, వేడిగా ఉంటే ఇంకా బాగుంటాయి.
తీసుకొస్తాను చిచ్చు, మీరు తింటుంటే నాకు కడుపు నిండిపోతుంది. ఇంకా భోజనాలయ్యాయి. అందరూ కడుపులు పట్టుకుని కూర్చున్నారు. ఇప్పుడు అసలు ప్లాన్ మొదలైంది. చిచ్చుకాకి కృత్రిమంగా ఆవలిస్తూ,
అబ్బా తుని, నీ చేతి వంట అమృతం. కానీ పాపం మా ఇంట్లో మా ఆయన ఒక్కడే ఉన్నాడు. ఆయనకి ఈ అరసలంటే ప్రాణం. ఆయన్ని తలుచుకుంటే నాకు ఏడుపు వస్తోంది
అని కన్నీళ్లు తుడుచుకుంటున్నట్టు నటించింది. అయ్యో బాధపడకు చిచ్చు, ఆయన కోసం పంపుతాను. ఎన్ని కావాలి?
ఏంటంటే ఆయన ఒక్కరే కాదు, మా మావయ్య గారు, అత్తగారు, పక్కింటికి ఒక పిల్ల, అందరూ ఉన్నారు. ఓ ఇరవై అరసలు, ముప్పై సకినాలు, పది లడ్డూలు, ఆ మిగిలిన గారెలు కూడా కట్టి వేస్ట్ అవ్వకూడదు కదా.
నేను కూడా మా ఇంట్లో బన్ను వాళ్ళ నాన్న ఎదురు చూస్తూ ఉంటారు. ఆయనకి స్వీట్స్ అంటే పిచ్చి. ఆ సున్నుండలన్నీ నా సంచిలో పోసైతుని. అలాగే ఆ పాయసం కూడా ఒక డబ్బాలో పోసేవు, రేపు వేడి చేసుకుని తాగుతాం. బుజ్జి పిచ్చుక షాక్తో,
అమ్మా అంటే మాకు రేపటికి మిగలవా? మీకేం తక్కువే బుజ్జి, మీ అమ్మ మళ్ళీ చేస్తుందిరే. ఫ్రెష్గా తింటేనే బలం, పాతవి తింటే కడుపు నొప్పి వస్తుంది. అన్నీ మాకే ఇచ్చేయండి, మీ ఆరోగ్యం మాకు ముఖ్యం.
పర్లేదులే బుజ్జి, వాళ్ళు అడిగారు కదా, పండుగ నాడు కాదనకూడదు. tuni picchuka అమాయకంగా వంటింట్లో ఉన్న పిండి వంటలన్నీ తెచ్చి వాళ్ళ సంచుల్లో నింపడం మొదలుపెట్టింది. చిచ్చుకాకి చోటు చిలుక తమ చిన్న హ్యాండ్ బ్యాగుల నుండి మడత పెట్టిన పెద్ద జూట్ బ్యాగులు తీశారు.
ఆంటీ, మీరు మార్కెట్కి వచ్చారా? ఇంత పెద్ద సంచులు తెచ్చారు.
ముందు జాగ్రత్త బుజ్జి, ప్లాస్టిక్ వాడకూడదు కదా, అందుకే ఇవి తెచ్చాం. పర్యావరణ పరిరక్షణ. వాళ్ళు సంచులు నింపుకుంటున్నారు. అరిసెలు, సకినాలు, లడ్డూలు, గారెలు, చివరికి వంటింట్లో ఉన్న మురుకులు కూడా వదల్లేదు.
అమ్మా, ఆ ఫ్రిడ్జ్లో ఉన్న జామ్ బాటిల్ కూడా అడుగు, నాకు కావాలి.
ఆ తుని, మా వాడు జామ్ అడుగుతున్నాడు, అది కూడా ప్యాక్ చేయవా?
అది పిండి వంట కాదు కదత్తా, అది నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్రెడ్ లో వేసుకుంటాను.
ఆ నువ్వు రోజు తింటావు కదా బుజ్జి, ఈ ఒక్కరోజు మా వాడికి త్యాగం చేయలేవా? పంచుకుంటేనే పెంచుకుంటారు.
tuni picchuka నవ్వుతూ జామ్ బాటిల్ కూడా ఇచ్చేసింది. సాయంత్రం చిచ్చు చోటు వెళ్లడానికి సిద్ధమయ్యారు. వాళ్ళ చేతిలో ఇప్పుడు చిన్న బ్యాగులు లేవు. ఒక్కొక్కరి చేతిలో రెండేసి పెద్ద సంచులున్నాయి. అవి ఎంత బరువుగా ఉన్నాయంటే వాళ్ళు నడవలేక ఈడ్చుకుంటూ వెళ్తున్నారు. చిచ్చుకాకి ఆయాసపడుతూ,
సరే తుని, వెళ్ళొస్తాం. చాలా thanks. వచ్చే పండక్కి మళ్ళీ వస్తాము.
అవును, ఉగాది పచ్చడి బొబ్బట్లు చేస్తావు కదా, అప్పుడు పెద్ద డబ్బాలు తెచ్చుకుంటాం. బుజ్జి పిచ్చుక వాళ్ళని చూసి,
అమ్మా చూడు, వాళ్ళు వచ్చినప్పుడు ఖాళీ చేతులతో వచ్చారు, వెళ్ళేటప్పుడు కిరాణా కొట్టెత్తుకెళ్ళినట్టు వెళ్తున్నారు.
పోనీలే బుజ్జి, వాళ్ళు సంతోషంగా వెళ్తున్నారు కదా. దారిలో చిచ్చు చోటు బరువు మొయ్యలేక ఒక చెట్టు కింద కూర్చున్నారు.
అమ్మా, నా నడుం విరిగిపోయింది. ఈ సంచిలో రాళ్ళున్నాయా, అరిసెలున్నాయా?
నా సంచి కూడా చాలా బరువుగా ఉంది చిచ్చు, మనం కొంచెం అత్యాస పడ్డామా?
అత్యాస లేదు, పాడలేదు. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఇంటికెళ్ళాక నెల రోజులు వంట చేయక్కర్లేదు, హాయిగా కూర్చొని తినచ్చు.
అప్పుడే అక్కడికి మహీగ్రద్ద, lucy పావురం వచ్చారు. వాళ్ళు కూడా తుని ఇంటికి వెళ్తున్నారు. ఆ ఏంటి చిచ్చు, ఏంటా మూటలు, వలస వెళ్తున్నారా? చిచ్చుకాకి తడబడుతూ,
ఆ లేదు మహి గారు, ఇవే ఇవి మా బట్టలు లాండ్రీకి ఇస్తున్నాం.
బట్టల సంచుల నుండి లడ్డూ వాసనొస్తుందే
ఆ నేను లడ్డు సెంట్ వాడతానులే, అందుకే ఆ వాసన. సరే, మాకు టైం అవుతోంది, వెళ్తాం
అని చెప్పి వాళ్ళు ఆయాసపడుతూ సంచుల్ని ఈడ్చుకుంటూ పారిపోయారు. మహీగ్రద్ద నవ్వుతూ, ఆ నాకు అర్థమైంది, తుని ఇల్లు గుళ్ళ చేసుంటారు. పాపం తుని మనకేం మిగిల్చిందో. వాళ్ళలా తుని ఇంటికి వెళ్లారు. తుని వాళ్ళని సాదరంగా ఆహ్వానించింది. రండి మహి గారు, రండి lucy, కూర్చోండి. ఆంటీ సారీ, మా ఇంట్లో అరిసెలు లడ్డూలన్నీ అయిపోయాయి. ఆ పిసినారి గ్యాంగ్ మొత్తం పట్టుకెళ్లారు. పర్లేదులే బుజ్జి, మాకు తెలుసు, మేం తినడానికి రాలేదు, మిమ్మల్ని చూడ్డానికే వచ్చాము. అయ్యో అలా అనకండి, వాళ్ళు వెళ్ళాక నేను మళ్ళీ ఫ్రెష్గా చేశాను. ఇవిగో వేడి వేడి అరిసెలు. tuni picchuka వంటింట్లో నుండి మళ్ళీ కొత్తగా చేసిన పిండి వంటలు తెచ్చింది. వావ్ తుని, నీ ఓపికకి దండం పెట్టాలి. అందరూ ఆనందంగా తిన్నారు. ఇక్కడ సీన్ కట్ చేస్తే చిచ్చుకాకి ఇంటి దగ్గర చిన్నుకాకి ఆశగా సంచి విప్పాడు.
అమ్మో, లడ్డూ తింటాను.
ఆగరా, ముందు లెక్కెయ్యాలి. రోజుకి ఎన్ని తినాలో టైం టేబుల్ వేస్తాను.
సంచిల నుండి అరిసెలు తీస్తుంటే అవి వేడికి ఒకదానికొకటి అతుక్కుని ఒక పెద్ద ముద్దలా అయిపోయాయి. సకినాలు విరిగిపోయి పిండి పిండి అయిపోయాయి. లడ్డూలు నలిగిపోయాయి.
అయ్యో, నా అరిసెలు అన్నీ ఎతకపోయాయి. ఎప్పుడు వీటిని ఎలా విడదీయాలి?
అమ్మో, ఇది అరిసెలా లేదు, హల్వాలా ఉంది. స్పూన్తో తినాల్సిందే.
చోటు చిలుక ఇంట్లో కూడా అదే పరిస్థితి. పాయసం డబ్బా మూత లూసయ్యి సంచిలో ఉన్న సున్నుండల మీద పడింది. ఇప్పుడది పాయసం ఉండలుగా మారిపోయింది.
అమ్మా, ఇది కొత్త స్వీటా? సున్నుండ పాయసమా?
ఏడవగా అత్యాశకు పోయి సంచుల్లో కుక్కితే ఇలాగే ఉంటుంది, ఎలాగోలా తినండి. చివరికి వాళ్ళు తెచ్చుకున్నదంతా కిచిడి అయిపోయింది. కానీ తుని ఇంట్లో మాత్రం అందరూ వేడి వేడి ఫ్రెష్ వంటలు తిని ఆనందించారు. ఈ కథలోని నీతేంటంటే, అత్యాశ ఎప్పుడూ అనర్థమే. పంచుకుని తింటే రుచి పెరుగుతుంది, దాచుకుని తింటే పాడైపోతుంది. మరియు అతిథులుగా వెళ్ళినప్పుడు మితంగా తినాలి, సంచులు తీసుకెళ్లకూడదు.